ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున ఉవాచ. 34వ శ్లోకము. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాః శ్వశురాః పౌత్రాః శ్యాలాః సంబంధినస్తదా. భావము: గురువులు, తండ్రులు, కొడుకులు, మేనమామలు, మామలు, మనుమలు, బావమరుదులు, ఇంకా ఇతర బంధువులు ప్రాణాలను ధనాన్ని పణంగా పెట్టి మరీ ఇక్కడ చేరి ఉన్నారు అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలుకుతున్నట్లు సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసవి. ఎలా ఉన్నారు అందరూ? నేను నా యూట్యూబ్ ఛానల్ యొక్క నేమ్ని చేంజ్ చేద్దామని అనుకుంటున్నానండి. అదివరకు కుక్ విత్ వాసవి అని ఉంది కదా, ఇప్పుడు వచ్చేసి నేమ్ని రివీల్ చేస్తున్నాను చూడండి. Vasavi Somu's channel. YouTube channel నేమ్తో పాటు లోగోని కూడా చేంజ్ చేశానండి. కుక్ విత్ వాసవి అనే ఛానల్ నేమ్ ఉన్నప్పుడు ఎలా ఆదరించారో ఇక మీదట కూడా అదే విధంగా వాసవి సోముస్ ఛానల్ని కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నానండి. స్వస్తి.